హలో అండి. మినపప్పు వడియాలు సింపుల్‌గా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. పప్పు నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ ఇలా రుబ్బేసుకుని ఉప్పు, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి వేసేసుకోండి. ఒక్క చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. నేనైతే తెనాలి ఇంగువ వాడతానండి. మంచి వాసన వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. వడియాలకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా కలిపేసుకున్నాక పిండి మరీ పలచగా రుబ్బుకోవద్దండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు రుబ్బుకోండి. చేయి తడి చేసుకుంటూ చిన్న చిన్నగా వడియాలు పెట్టేసుకోవటమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఈ వడియాలు పులుసు కూరలు, పచ్చి పులుసు, ఆకుకూరలు ఫ్రై చేసుకుంటాం కదా, వాటిల్లోకి చాలా బాగుంటాయి అన్నమాట. వేయించుకుని తింటే చాలా బాగుంటాయి. ఈ వడియాలు ఇలా పెట్టుకుని ఒక్కరోజు ఎండేసరికి సాయంత్రానికల్లా ఇలా మనకి కవర్ నుంచి ఊడొచ్చేస్తాయండి. ఇవి ఎండటం ఈజీ, పెట్టుకోవటం కూడా చాలా ఈజీ అనమాట. ఇవి ఎండిపోయినాక చక్కగా వేయించేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి.